ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఎన్నో రోజుల నీ కోరిక రేపు గురువారం రోజున తీరబోతుంది. సమయం లేదు తల్లి, ఆలస్యం చేయకుండా వెంటనే ఈ ముడుపు తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం తీసుకువచ్చారండి. అలాగే ఒక మంచి పరిహారం చెప్పబోతున్నారు. ఇదేమిటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీతో చిన్న విషయం చెప్పాలి ఫ్రెండ్స్. చాలామంది సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతూ ఉంటున్నారు కదండి. మీరు అనుకున్న పని అవటం లేదు అని, మీరు కోరుకున్న కోరిక తీరటం లేదు అని ఎంతో బాధతో కామెంట్ పెట్టుకుంటున్నారు. మాకు తెలిసిన గురువుగారు ఉన్నారండి. ఒక్కసారి ఆ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఎందుకు చెప్తున్నానంటే ఫ్రెండ్స్, ఆ గురువుగారికి చూపించుకున్న వారందరికీ కూడా చాలా మంచి మార్పు అనేది వారి జీవితాలలో కనిపించిందండి. మా రిలేటివ్స్లో కూడా కొంతమంది అయితే గురువుగారికి చూపించుకున్న తర్వాత వారికి మంచి మార్పు అనేది వచ్చిందండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సీతారామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9989794560. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడలేకపోవటం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకి తగిన పూజలు చేసి గురువుగారు చిటికలో పరిష్కారం చూపిస్తారండి. మా వీడియోస్ చూసి మా రిలేటివ్స్ ఈ గురువుగారిని ఒకసారి కాంటాక్ట్ అయ్యారండి. వారికి మంచి ఫలితం అనేది వచ్చిందండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. నమ్మితే గనక అంతా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు మన బాబా గారు ఈ వీడియోని మన ముందుకి తీసుకురావటం మనం ఒక అదృష్టంగా భావించాలండి. ఈ వీడియో చూస్తున్నాము అంటే బాబా గారు మనకి ఏదో దారి చూపిస్తున్నారు అని అర్థం. మంచి దారిని ఎంచుకోవాలి అన్న ఆలోచన మనలో కలగాలండి. ఈ వీడియో చూస్తున్న వారికి బాబా గారైతే ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో వచ్చి సహాయం చేస్తారు అనే నమ్మకం అయితే నాకు కలుగుతుందండి. ఎందుకంటే ఈ పరిహారం చేసిన నాకు మంచి ఫలితాన్ని అయితే ఇచ్చారు. అలాగే మన సబ్స్క్రైబర్స్లో కొంతమందికి కూడా మంచి ఫలితం అనేది వచ్చింది.
అటువంటి ఈ గొప్ప అవకాశాన్ని ఎవరూ కూడా వదులుకోకండి. ఇంతకు ముందు కూడా ఈ వీడియో పెట్టాను ఫ్రెండ్స్. మళ్ళీ కొత్తగా చూసేవాళ్ళు ఉంటారు కదండి, వారి కోసం మళ్ళీ బాబాగారి పరిహారం అనేది అందరికీ తెలియాలి కదండి. కాబట్టి అయితే ఈరోజు మళ్ళీ పెడుతున్నానండి. ఈ రోజైతే మన బాబాగారు మన ముందు ఒక ముడుపుని పెట్టారండి. ఈ వీడియోని చూస్తున్న వారందరూ, ఈ ముడుపుని తాకిన వారందరూ ఎంతో అదృష్టవంతులు అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఈ ముడుపు గురించి బాబాగారు ఏం చెప్పబోతున్నారో అందరం కూడా తెలుసుకుందామండి. తల్లి, ఈ ముడుపులో ఎంతో విలువైనది ఉంచాను కనుక నేను చెప్పినట్లు చేస్తే నువ్వు జీవితంలో ఏదైతే ఆశిస్తున్నావో, ఏదైతే కోరుకుంటున్నావో, నీ జీవితంలో ఏదైతే లోటుగా ఉంటుందో అది నేను భర్తీ చేస్తానమ్మా. ఏ క్షణమైతే నువ్వు ఈ ముడుపుని తాకావో వెంటనే నిన్ను అదృష్టవంతురాలిగా మార్చేశానమ్మా. ఇక నీ కష్టాలన్నీ కూడా తీరబోతున్నాయి తల్లి. నీ జీవితంలో మంచి మార్పు రాబోతుంది. అంతేకాకుండా ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాలకి కారణాలు ఎన్ని ఉన్నా సరే, కానీ నీ జీవితంలో నీ వారితో సంతోషంగా ఉండాలి అన్నా, నువ్వు కోరుకున్న ఉద్యోగం రావాలి అన్నా, లేదంటే పిల్లలు కలగాలి అని ఏ భక్తురాలైతే ఆరాటపడుతుందో ఆ తల్లికి కూడా ఈ అవకాశాన్ని ఇస్తున్నాను. దీనిని ఎవరైతే వెంటనే ఉపయోగించుకుంటారో ఆ తల్లికి వెంటనే సంతోషం కలుగుతుంది. అంతేకాకుండా వ్యాపారాల్లో లాభాలు లేవు అని ఎవరైతే బాధపడుతున్నారో, నేను ప్రతిసారి కూడా ఎంతో నష్టాల్లో కూరుకుపోతున్నాను తండ్రి అని ఒక భక్తుడు ఎంతగానో నన్ను వేడుకుంటున్నాడు. వీటన్నిటికీ కూడా ఒకే ఒక్క పరిష్కారం ఈ ముడుపుతోనే మొదలవుతుంది. ఇది గనుక నేను చెప్పినట్లుగా నువ్వు చేసుకున్నట్లయితే నీ జీవితం ఊహించిన విధంగా మారబోతుంది తల్లి. ఇది విని వెంటనే ఆచరించు తల్లి. తీరని కష్టాలు ఎన్ని ఉన్నా నిన్ను బాధ పెట్టిన వారు కూడా నిన్ను చూసి అభినందిస్తారు. అంతేకాకుండా మీ ఇంట్లో ఎలాంటి కలహాలు ఉన్నా, కుటుంబ సభ్యుల మధ్య కలతలు ఉన్నా, భార్యాభర్తలు ఎన్నో సంవత్సరాల నుంచి విడిపోయి ఉన్నా, బంధం దూరమైంది బాబా, ఒంటరిగా పోరాడి పోరాడి పిల్లలతోటి ఈ జీవితాన్ని నేను జీవించలేకపోతున్నాను బాబా అని, పిల్లల్ని సరిగ్గా చూసుకోలేకపోతున్నాను, ఈ జీవితం మీద నాకు విరక్తి కలిగింది, నా భర్త నాకు కావాలి, లేదంటే నా భార్య నాకు కావాలి, ఇలా ఎవరైతే నా భక్తుడు లేదా నా భక్తురాలు వాళ్ళ బాధను తట్టుకోలేక ఇంతే నా జీవితం అని ఎదురు చూస్తూ ఉందో ఆ బిడ్డకు నేను చెప్పే విషయం పట్టరాని సంతోషాన్ని కలిగించే వార్త తల్లి ఇది. ఒక్కసారి నేను చెప్పేది వినమ్మా. ఎలా ఉంటుందో ఏమిటో నా జీవితం ఏమిటో అని కాకుండా ఇక మీదట నీకు అన్నీ శుభవార్తలే, అన్నీ శుభశకునాలే అని అయితే మన బాబాగారు అంటున్నారండి. అలాగే నా బిడ్డలు బాగా చదువుకోవాలి, నా బిడ్డలు ఉన్నత స్థానంలో ఉండాలి, ఉన్నత స్థాయికి వెళతారో లేదో అనే దిగులు నీలో దాగి ఉంది కదా తల్లి. సమస్యలన్నీ కూడా నేను దూరం చేస్తాను. ఇలాంటివి తీరని కోరికలు ఏవైనా సరే ఏదో ఒక కోరిక, బలమైన కోరిక ఉంటుంది కదా. అలాంటి కోరిక తీరాలి అంటే జీవితంలో అతి ముఖ్యమైన వారు ఎవరైనా ఉంటే వారు బాగుండాలి, వారి జీవితం మంచి స్థాయికి వెళ్ళాలి అని నువ్వు ఎప్పుడైతే ఆరాటపడుతున్నావో వెంటనే నేను చెప్పిన ఈ ముడుపుతో పరిహారం చెయ్యమ్మా. తల్లి, ప్రతి మనిషి జీవితంలోనూ బాధలు అనేవి తప్పవు. వాటి నుంచి తప్పించుకునేందుకు ఇలా భగవంతుడు ఏదో ఒక రూపంలో సహాయం చేస్తూ ఉంటాడు. ఇది నీ సాయి తండ్రి నీకు ఇస్తున్న గొప్ప అవకాశం అమ్మా. ఎవరైతే ఈరోజు ఈ ముడుపుని తాకారో నా బిడ్డలందరూ కూడా సంతోషంగా ఉండాలి అని కోరుకుంటారు. ఎక్కడ సంతోషం ఉంటే అక్కడే ఉండాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంతేకాకుండా భవిష్యత్ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అంతేకాకుండా నీ భవిష్యత్ని నువ్వు అనుకున్న విధంగానే నీ చేతులతోనే తీర్చిదిద్దుకుంటావు తల్లి. అంతటి శక్తిని నేను నీకు ప్రసాదిస్తానమ్మా. తల్లి, నువ్వు అనుకున్నది జరగటం కోసం నీ కృషి, నీ పట్టుదల, నీ దృఢ సంకల్పం అస్సలు తగ్గించుకోవద్దు. నిస్సహాయ స్థితిలో ఏమాత్రం ఉండవద్దు. నువ్వు ఏదైతే సాధించాలి అని అనుకుంటున్నావో అది సాధించే గొప్ప మార్గం నేను నీకు కల్పిస్తున్నాను. ఇటువంటి గొప్ప అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు తల్లి. ఈ విషయాన్ని నువ్వు అస్సలు మర్చిపోవద్దు తల్లి. జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా తట్టుకునే శక్తి నీకు రావాలి అంటే ప్రతిరోజు కూడా నువ్వు నా నామస్మరణ చేయి తల్లి. ఎప్పుడైతే నువ్వు నేను ఓడిపోయాను బాబా అని నువ్వు నన్ను తలుచుకుంటావో వెంటనే నేను నీకు నేను ఉన్నాను తల్లి అని ఏదో ఒక రూపంలో ధైర్యాన్ని ఇస్తాను తల్లి. ఒక విగ్రహ రూపంలోనైనా ఒక ఫోటో రూపంలోనైనా నీ కళ్ళకి కనిపిస్తాను. ఒక్క విషయం గుర్తుంచుకో తల్లి, నీ చుట్టూ ఉన్న వారితో ప్రతి విషయాన్ని పంచుకోవద్దు. నీ వ్యక్తిగతంగా జరుగుతున్న విషయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఆత్మీయులుగా భావించి వారితో నువ్వు పంచుకున్నట్లయితే వారు నీకు ద్రోహం చేసే అవకాశం ఉంది. కాబట్టి నీ వ్యక్తిగత విషయాలను నువ్వు గుట్టుగా ఉంచుకున్నట్లయితే నువ్వు విజయం సాధించటానికి 100 మెట్లు ఎక్కినట్లే తల్లి. ఇప్పుడు నీ స్థాయిని మార్చుకో తల్లి. ఈరోజు నీకు అంతటి గొప్ప అవకాశాన్ని ఇస్తున్నాను. అయితే మన బాబాగారు అంటున్నారండి. ఇక మన బాబాగారు చెప్పబోయే ఆ ముడుపు రహస్యం ఏమిటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ కూడా ఈ ముడుపు రహస్యం తెలుసుకుని గురువారం చేస్తారో చేసిన ప్రతి బిడ్డకి కూడా ఫలితం ఉంటుంది, నా ఆశీస్సులు ఉంటాయి అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఇంకా ఈ ముడుపును తయారు చేసుకోవడానికి కావలసినవి ఏమిటో చెబుతాను ఫ్రెండ్స్. ఈ ముడుపుకి కావలసినవి పసుపు రంగు క్లాతు, ఎండు శనగలు, 11 రూపాయలు, 1 రూపీ కాయిన్స్ ఉండాలండి. గురువారం రోజు మీరు యథావిధిగా బాబాగారికి పూజ చేసుకుంటారు కదండి. నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను ఫ్రెండ్స్, ఈ పరిహారం నేను చేశానండి. నాకు మూడో వారమే మంచి ఫలితం అనేది వచ్చింది ఫ్రెండ్స్. తప్పకుండా నమ్మకంతో చేసుకోండి. బాబాగారికి దీపారాధన చేసిన తర్వాత ఒక ఇత్తడి ప్లేటు కానీ రాగి ప్లేటు కానీ బాబాగారి ముందు ఉంచండి. ఆ ప్లేట్లో పసుపు రంగు క్లాత్ వేసి అందులో కొంచెం పసుపు కుంకుమ వేసిన తర్వాత గుప్పడి శనగలు, అలాగే 11 రూపాయలు చెప్పాను కదండి, 1 రూపీ కాయిన్స్ 11 రూపాయలు వెయ్యాలి. సంకల్పం ఏదైతే ఉందో ఇల్లు కట్టుకోవాలి, సంతానం కావాలి, ఉద్యోగంలో స్థిరపడాలి, వ్యాపారంలో మంచి లాభాలు రావాలి, పిల్లలు వృద్ధిలోకి రావాలి, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి, ఇలా ఎన్ని కోరికలు ఉన్నా సరే భార్యాభర్తల బంధం గట్టిపడాలి, మేము విడిపోకూడదు, కలిసి సంతోషంగా ఉండాలి అని అలా కూడా అనుకుని ఈ ముడుపు కట్టుకోవచ్చండి. ఇలా మీరు బాబాగారి ముందు కూర్చుని సంకల్పం చెప్పుకుంటూ ముడుపు అనేది కట్టాలండి. ముడుపుని బాబా పాదాల దగ్గర పెట్టండి. బాబాగారికి ముడుపుకి హారతి అనేది ఇవ్వండి. అలాగే బాబాగారికి మీరు దీపారాధన చేసిన తర్వాత అష్టోత్తరం అనేది తప్పనిసరిగా చదువుకోవాలండి. అక్షింతలతో కానీ, బాబాగారి విభూతితో కానీ, పువ్వు రేకులతో కానీ, ఇలా వేటితోనైనా సరే అష్టోత్తరం అనేది చేసుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిదండి. ఆ తర్వాత సాయి సచ్చరిత్ర నుంచి ఒక అధ్యాయం అయితే తప్పకుండా చదివి తీరాలండి. ఇలా పరిహారం చేసిన తర్వాత ఆ ముడుపుని ఆ రోజు బాబాగారి పాదాల వద్దే ఉంచాలండి. తర్వాత రోజు ఆ ముడుపుని తీసి ఒక బాక్స్లో పెట్టుకుని మీ పూజా మందిరంలో పెట్టుకోవచ్చండి. ఇలా 9 వారాలు చేయాలండి. ప్రతి వారము కూడా ఆ ముడుపుని తీసి బాబాగారి పాదాల దగ్గర పెట్టి పూజంతా చేసుకున్న తర్వాత మళ్ళీ యథావిధిగా ఆ ముడుపుని ఒక బాక్స్లో పెట్టి మీ పూజా రూమ్లో ఉంచుకోండి. ప్రతి వారము కూడా ముడుపు కట్టవలసిన అవసరం లేదండి. ముందు వారం కడతాం కదండి, ఆ ముడుపునే ప్రతి వారం బాబా పాదాల దగ్గర పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా చేసినట్లయితే మీరు అనుభవిస్తున్న కష్టాలు, బాధలు, కర్మలు ఇవన్నీ కూడా మీ నుండి దూరమయ్యే అవకాశాలు చాలా చాలా ఎక్కువగా ఉంటాయండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, మీరు 200% నన్ను నమ్మి ఈ ముడుపుని కట్టారో మీరు కోరుకున్న కోరిక నిర్విఘ్నంగా నేను పూర్తి చేస్తాను అని అయితే మన బాబాగారు అంటున్నారండి. 9 వారాలు పూర్తయిన తర్వాత ఈ ముడుపుని ఏం చేయాలి అనే డౌట్ అయితే మీకు వస్తుందండి.
మీరు బాబాగారి ఆలయానికి వెళ్ళి అక్కడ ఉండే పూజారులకి ఈ ముడుపు అనేది ఇవ్వండి. ఒకవేళ వారు కనుక తీసుకోకపోతే కనుక మీరు ఇంటికి వచ్చేసి ఆ ముడుపుని విప్పి అందులో ఉన్న శనగల్ని నానబెట్టి ఆవుకి తినిపించండి. అలాగే 11 రూపాయలు ఉంటాయి కదండి, వాటితోటి ఏమైనా బిస్కెట్లు కానీ చాక్లెట్లు కానీ ఏమైనా కొని చిన్నపిల్లలకి ఇవ్వండి. లేదంటే పెద్దవాళ్ళు ఉంటే వారికి ఏదైనా పండో ఫలమో కొని ఇవ్వండి. అలా కూడా మీకు వీలు కుదరలేదు అంటే మళ్ళీ బాబా ఆలయానికి వెళ్ళినప్పుడు ఆ డబ్బుల్ని బాబాగారి హుండీలో వేసేసేయండి. ఇలా చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. తప్పకుండా మీ కోరిక అనేది నెరవేరుతుందండి. మన సబ్స్క్రైబర్స్ అయితే ఈ ముడుపు పరిహారం చేశారండి. వారికి కూడా రెండో వారం మూడో వారంలో కూడా మంచి ఫలితం అనేది వచ్చిందంట ఫ్రెండ్స్. ఇది అక్షరాల సత్యమండి. ఎంతోమంది కామెంట్స్ పెట్టారు కాబట్టి మన బాబా భక్తులకి మళ్ళీ మళ్ళీ చెప్పాలి అని అయితే ఈ వీడియో చేస్తున్నానండి. తప్పకుండా మీరు బాబాగారి మీద నమ్మకం ఉంచి ఈ పరిహారం చేసుకుంటారు అని అయితే నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో అడగండి. ఈ పరిహారం చేసుకున్న వారందరికీ మంచి ఫలితం రావాలని మనస్ఫూర్తిగా ఆ బాబా గారిని కోరుకుంటున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.